విడవలూరు మండల కేంద్రంలో వెలసి ఉన్న శ్రీ కామాక్షి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు కార్తీక మాస చివరి సోమవారాన్ని పురస్కరించుకొని కార్తీక దీపోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్తీక దీపోత్సవం కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సహకారంతో విడవలూరు టీడీపీ ఇన్ఛార్జ్ అడపాల శ్రీధర్ రెడ్డి, మండల నాయకులు బెజవాడ వంశీకృష్ణారెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు చెముకుల శ్రీనివాసులు, సత్యవోలు సత్యం రెడ్డి, పాసెం శ్రీహరిరెడ్డి, బెజవాడ గోవర్ధన్ రెడ్డి, అడపాల సురేందర్ రెడ్డి, ఆలయం ఈవో ఆధ్వర్యంలో వైభవోపేతంగా కార్తీక దీపోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అడపాల శ్రీధర్ రెడ్డి ముఖ్య నేతలు కార్తీక దీపోత్సవాన్ని ప్రారంభించారు. ప్రత్యేకంగా ఉంచిన శివలింగానికి అభిషేకాలు, పూజలు నిర్వహించి కార్తీక దీపోత్సవాన్ని ప్రారంభించారు.
నమో.
శ్రేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కల వికరణాయ నమః.
అమ్మా మీ దగ్గర కొద్దిగా పూలు తీసుకొని కుంకుమ పెట్టుకోండి అమ్మా.
దీపాన్ని వెలిగించండి.
కుంకుమ పూజ చేశారు కదా మీరు, కుంకుమ పెట్టు పెట్టుకోండి. స్వామివారికి అత్యంత ప్రీతికరంగా దీపోత్సవం జరుగుతుంది. మొదటగా స్వామి ప్రార్థన జరుగుతుంది. ఆయన ఇంకో మైకి నాయన.
ఓం నం నమస్తే రుద్రమన్యవభుతోతైషవే నమః.
నమస్తే కర్మణే బాహుభ్యామతే నమః.
యాతైషు శివతమా శివం బభూవరే ధనుః.
శివాశ్రవాయ తవదయాన రుద్రమణయ
యాతే రుద్ర శివా తనో రఘోరా పాపకాశనీ.
దయాన సంతమయ ఓం పురుషోత్తమాయ నమః. ఓం మదోక్షరాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే ఏకాదశ్యాయాం వాసరః ఇందువాసర యుక్తాయాం శుభ నక్షత్ర శుభయోగ శుభకర్ణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథో శ్రీమాన్ శ్రీమతః యజమాయజమానస్య పూర్వ సంకల్ప విధానేన శ్రీ కార్తీక హిరణ్యవాహవే సేనానాం శాంతపతే నమో నమః. హరికేశ పశూనాం పతే నమో నమః. తుంగరాయ పదే పతే పతే నమో బభ్రుతాయ విద్యాదినాం పతే నమో నమః. సామ పతానాం పతే నమో నమః. విజయతానాం పతే నమో నమః. ఘోర ఘోరేభ్యో ఘోర ఘోర సర్వేభ్యో సర్వ సర్వేభ్యో
ఘోరతరేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.
తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానః సర్వ విద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మాధిపతి బ్రహ్మా శివో మే.
బ్రహ్మాధిపతి బ్రహ్మ.
ఓం నమః శివాయ.
ఓ.
వపుః ధరాభ్యాం నగేంద్ర కన్యాం వృష కేతనాభ్యాం నమో నమః.
సర్వాయ నీలగ్రీవాయ శిఖంఠాయ నమః కపర్దినే చ రక్తికే చ సహస్రాక్షాయ శతనేన గిరిజ
అరుణాథ్ రెడ్డి గారు, గోవర్ధన్ రెడ్డి గారు, వరదారెడ్డి గారు, ఇంకెవరు ఇంకెవరు రావాలి. విశ్వాభూతాని సదృష్టో ప్రజాతినః సహస్రాక్షాయ మీఢుజే అథో యస్య సత్వానాం.
నీలగ్రీవా సహస్రాక్షాయ.
వేంచేసి ఉన్న శ్రీ గంగా కామాక్షి సమేత రామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో కార్తీక దీప మహోత్సవాన్ని అత్యంత మహద్భుతంగా నిర్వహించడానికోసరంగా ఆలయంలో ఉన్నటువంటి అధికార అనధికార బృందం, అలానే గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, అలానే స్థానిక శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలానే వారి ధర్మపత్ని శ్రీ వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారి ఆధ్వర్యంలో వారి అనుగ్రహం చేత భక్తుల భక్తవరేణ్యులందరికీ చక్కనైనటువంటి శుభాలు కలగాలని వారి సంకల్పం చేత ఈరోజు విడవలూరు గ్రామంలో కార్తీక దీప మహోత్సవాన్ని ఏర్పాటు చేశారు. ఈరోజు ఇంత మహద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ స్వామివారి యొక్క అనుగ్రహం చేత సకల శుభాలు కలగాలని ఆశీర్వదిస్తూ, అలానే ఈ కార్యక్రమాన్ని విచ్చేసి వారు నేరుగా హాజరు కాలేకపోయినప్పటికీ వారు కాశీలో విశ్వేశ్వర స్వామి వారి యొక్క సేవలో ఉన్నటువంటి సందర్భంలో వారు నేరుగా రాలేకపోయినప్పటికీ వారు తప్పకుండా దీన్ని ప్రారంభించాలి, ఇక్కడ దీపోత్సవాన్ని ప్రారంభించాలనేటువంటి ఉద్దేశం చేత వారు వారి యొక్క సోదరుడు అలానే శ్రీధర్ రెడ్డి గారి ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికోసరంగా వారు రాలేకపోయినప్పటికీ వారు వచ్చినట్టుగా భావించి వారిని పంపించి వారి ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. వారికి అలానే వచ్చినటువంటి విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అడపాల శ్రీధర్ రెడ్డి గారికి, అలానే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి శ్రీహరి రెడ్డి గారు, గోవర్ధన్ రెడ్డి గారు, సత్యవరెడ్డి గారు, అలానే వంశీ కృష్ణారెడ్డి గారు, శ్రీనివాసులు గారు, అలానే ఆలయ అధికారి కార్యనిర్వహణాధికారి యానాదయ్య గారు, అలానే చెముకల వేణు, చెముకల శ్రీనివాసులు, అలానే మడమర్తి రవీంద్ర, చంద్రశేఖరయ్య, ఇంకా విచ్చేసినటువంటి వెనక ఉన్నటువంటి అనేక మంది భక్తులు, ఒకరితో కాదు. ఇది కర్తా కారయతా చైవ ప్రేరకశ్చ ఆమోదక సుకృతో దుష్కృత్ చైవ చక్తార సమభాగిన అని చెప్పబడినట్లుగా ఈ కార్యక్రమాన్ని సంకల్పించినటువంటి వారు, సంకల్పిస్తే దీనికి సహకరించినటువంటి వారు, ఇలా చేస్తూ ఉండగా పాల్గొన్నటువంటి మీరు ఈ కార్యక్రమాన్ని ఎవరైతే ఇంత గొప్పగా చేస్తూ ఉన్నారో మీరందరి ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి గ్రామస్తులందరికీ సకల శుభాలు కలగాలని ఆశీర్వదిస్తూ స్వస్తి ప్రజాభ్యః.